స్వామి వివేకానంద జయంతి సందర్భంగా జిల్లా స్థాయి యువజన ఉత్సవ పోటీలకు ఈనాటి క్లోజింగ్ సెరమనీకి వచ్చినటువంటి నగర మేయర్ శ్రీమతి దండు కిరణ్ గారు, అదేవిధంగా మనకు న్యాయనిర్ణేతలుగా వచ్చినటువంటి శిల్పలింగం గారు, పాయల్ మేడం గారు, ఉమబాల గారు, భుజంగం గారు, కిరణ్ గారు, అదేవిధంగా సాయిబాబా మరియు నాలుగు సంవత్సరాల నుంచి జాతీయ స్థాయిలో పార్టిసిపేట్ అవుతున్నటువంటి టీం లీడర్ సాయిలవల్ల గారు, మరి అదేవిధంగా మనం ఈరోజు ప్రొద్దున్న నుంచి ఈ టైం వరకు జరుపుకున్నటువంటి అంశాలు ఫోక్ డ్యాన్స్, ఉపన్యాసము, story making, photography, story writing, folk song, folk groups, three teams. మరి వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి కళాకారులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇంత పెద్ద మొత్తంలో ఈ జిల్లా స్థాయి యువజనోత్సవ పోటీలను మీరు గ్రాండ్ సక్సెస్ చేసినందుకు కూడా మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అంతేకాకుండా మన జిల్లా స్థాయిలో ఎంతైతే ప్రతిభ కనబరిచిందో అన్ని టీములు, మరి అటు గ్రూప్సే కానివ్వండి, ఇటు ఇండివిజువల్ కానివ్వండి, మంచి ప్రతిభ కనబరిచి మరి ఆడియన్స్ని మెప్పించడమే కాకుండా మరి మీలో ఉన్నటువంటి కళను బయటికి తీసి మరి అందరినీ మెప్పించారు. కాబట్టి మరి జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయిలో కూడా మంచి కనబ ప్రతిభను కనబరిచి నేషనల్ స్థాయిలో కూడా వెళ్ళాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ కూడా మేడం మన దగ్గర నుంచి జిల్లా స్థాయి మరియు రాష్ట్ర స్థాయిలో నేషనల్ స్థాయిలో వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు మేడం. మరి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మీ అందరూ కూడా మన నిజామాబాద్ జిల్లా పేరును ప్రఖ్యాతలు తీసుకొస్తారని చెప్పేసి ముగించుకుంటున్నాను.
Thank you sir. Sir ఈనాటి కార్యక్రమానికి.